ఇటీవల జరిగినటువంటి ఈ జిల్లాల పునర్వ్యవస్థీకరణ సంవత్సరమైన క్యాబినెట్ మంత్రుల మీటింగ్లో గతంలో మా ముఖ్యమంత్రి వరిలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గూడూరుకి ఎలక్షన్ ప్రచార నిమిత్తం వచ్చినప్పుడు ఇక్కడ ఆయన పుట్టినరోజు వేడుకలు ఇక్కడ ఘనంగా గూడూరులో సిఆర్ రెడ్డి కళ్యాణ మండపం ఆవరణంలో జరిపాము ఆ సందర్భంగా గూడూరులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు టీచర్స్ అందరూ కూడా మేధావులు అందరూ కూడా సార్ ఈసారి ఎన్డీఏ గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా మా యొక్క గూడూరుని నెల్లూరులో కలపని చెప్పి ఆ రోజు అడిగారు ఆ రోజు చెప్పారు బాబు గారికి గతంలో ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంటు అన్యాయంగా అక్రమంగా మరీ ఇబ్బందికరంగా పేదవాళ్ళు అద్దె తీసుకొని పోయి కలెక్టర్కి ఇచ్చే విధంగా తిరుపతికి పొమ్మని చెప్పి మా గూడూరు వాళ్ళని చెప్పారు సార్ ఈ యొక్క గూడూరుని తీసుకెళ్లి తిరుపతిలో కలిపారు చాలా అన్యాయంగా ఉంది సార్ దయచేసి ఖచ్చితంగా మీరు గెలిచేది తథ్యం కాబట్టి ఖచ్చితంగా మా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపని చెప్పి రిక్వెస్ట్ చేశాం నేను కూడా మా సీఎం గారికి రెండు చేతులు పట్టుకొని రిక్వెస్ట్ చేసి అడిగాం సీఎం గారు ఆ రోజే స్పందించి ఖచ్చితంగా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ యొక్క గూడూరుని నెల్లూరు జిల్లాలో కలుపుతామని చెప్పారు అలాగే మా నాయకుడు భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ బాబు గారు యోగళం పాదయాత్రలో వరగల్లో జరిగినటువంటి ఈ యొక్క యోగుళం పాదయాత్రలో అక్కడ ఉన్నటువంటి టీచర్ పిల్లలు ముఖ్యంగా కాలేజీ స్టూడెంట్స్ అందరూ కూడా ఆ రోజు నాతో పాటు వచ్చి సార్ని రిక్వెస్ట్ చేస్తాము ఖచ్చితంగా ఈ యొక్క మన గూడూరుని నెలలో కలపని అంటే ఆ రోజు అందరం కూడా మా లోకేష్ బాబు గారిని చెప్పాం మా లోకేష్ బాబు గారు దానికి స్పందించి ఖచ్చితంగా కలుపుతామని చెప్పారు మాట ప్రకారం మన జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో ఎన్ని ఇబ్బందులున్నా ఏమున్నా కానీ గూడూరు అలాగే ముఖ్యంగా చిలకూరు వాకాడు కోట చిట్టమూరు ఈ మండలాలన్నింటినీ కూడా తిరిగి నెల్లూరు జల్లలో కలపని చెప్పి ఈ ఉపసంఘంలో మంత్రివర్గ ఉపసంఘంలో చెప్పడం కూడా చాలా హర్షణీయం ఎందువల్ల చెప్తున్నామంటే ఆ రోజు మేము మాటిచ్చాం ఉద్యోగస్తులకి మాటిచ్చాం అలాగే గూడూరు ప్రజలకి మాటిచ్చాం ఈరోజు మాట ప్రకారంగా నీతిగా నిజాయితీగా మాట చెప్తే తప్పని విధంగా ఈరోజు మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అలాగే మా పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ యొక్క ముగ్గురి కృష్ణో ఈరోజు సబ్ కమిటీలో ప్రతిపాదనలు పంపించడం నిజంగా చాలా సంతోషంగా ఉంది ఎందువలంటే ఎన్నో విధాల అసెంబ్లీలో రెండుసార్లు నేను ఈ యొక్క విషయాన్ని ప్రస్తావించాను అప్పుడు కూడా అందరం కూడా సానుకూలంగా స్పందించిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం కాబట్టి మనందరం కూడా గూడూరు ప్రజలు ఎప్పుడు కూడా మా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి మనం తెలియజేస్తున్నాం నిజంగా ఈరోజు ఆ మాట ఎన్నో పేపరు ఈరోజు ఈనాడు జ్యోతి పేపర్లో చదువుతుంటే నిజంగా ఉల్లంతా పురోకరించింది మేము చేసిన శ్రమ వృధా పోలేదు అలాగే ముఖ్యంగా నా మిత్రులు కూడా దీనికోసం ర్యాలీలు చేసి టీచర్స్ కానివ్వండి ఎంప్లాయీస్ కానివ్వండి మా గ్రౌండ్కి సంబంధించినటువంటి వాళ్ళకి కానివ్వండి అలాగే పల్లెటూరులో కూడా అడిగారు ఏమయ్యా మాకు సునీల్ కుమార్ నువ్వు గెలిచావు ఖచ్చితంగా మా గూడూరుని నిల్లుదల కలప చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్పండి అయ్యా ఆ రోజు చెప్పారని చెప్పి అందరూ కూడా నాకు గుర్తు చేశారు ఈరోజు అది కళ త్వరలో నెరవేరుతుంది కాబట్టి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా రాబోయే మా యువనాయకులు నారా లోకేష్ బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా త్వరలో జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ ప్రతిపాదనలు ఖచ్చితంగా ఆమోదింపజేసి త్వరలోనే మా గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ మా మంత్రులు వర్గ ఉపసంఘానికి అందరూ కూడా పేరు పేరున చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ మా గూడూరు ప్రజల అభిమతాన్ని అక్కడ మీరు సబ్ కమిటీ మీటింగ్లో చర్చించడం విధంగా చాలా హర్షణీయమని చెప్పి నేను కోరుకుంటున్నా అలాగే మా గూడూరు ప్రతి ఒక్కరిలో విద్యార్థుల్లో కానీ లాయర్లో కానీ వ్యాపారస్తుల్లో కానీ పేద ప్రజల్లో కానీ మహిళా సంఘాల్లో కానీ అలాగే ఉన్నటువంటి ఎంప్లాయీస్లో కానీ ఉన్నటువంటి ఒకే ఒక అంశం ఏంటంటే మా గూడూరు నెల్లూరు జిల్లాలో కలపడం అంటే ఇక్కడ చూస్తే దాదాపు ముప్పై ఐదు ముప్పై ఆరు కిలోమీటర్లు అక్కడ పోవాలంటే వంద కిలోమీటర్లు పైన పోయేటువంటి కార్యక్రమం ఇప్పుడు దాకా కూడా ఈ పదిహేను నెలల్లో కూడా గూడూరు ప్రజలు ఎవరు కూడా చాలా వరకు నైంటీ పర్సెంట్ కలెక్టర్ ఆఫీస్ని చూస్తుండ్రు ఎస్పీ గారి ఆఫీస్ని చూస్తుండ్రు దానికి కారణం దూరం కాబట్టి అక్కడ అందుబాటులో లేదు కాబట్టి సౌకర్యంగా లేదు కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి మరొక్కసారి మా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకటే గూడూరుని నెరు జోరులో త్వరలో కలిపేటువంటి కార్యక్రమం జరుగుతుంది ఖచ్చితంగా ఈ గూడూరులో సునీల్ కుమార్ టైంలో ఎన్డీఏ గవర్నమెంట్ టైంలో గతంలో అక్రమంగా అన్యాయంగా వైఎస్ఆర్సిపి గవర్నమెంటు ఈ గూడూరుని తీసుకొని తిరుపతిలో కలిపిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలని అందరినీ తెలియజేస్తాం ఆ రోజు మహానుభావులు పెద్దవాళ్ళందరూ కూడా పెద్ద ర్యాలీలు చేశారు వీళ్ళకేందో మునిగిపోయినట్టు పెద్ద పెద్ద పాలతో ఫోటోల మీద పాలాభిషేకాలు చేశారు ఎందుకంటే ఆ రోజు కూడా అది కూడా ప్రజలు కూడా ఒకసారి గుర్తు రిమాండ్ చేస్తున్నాను మళ్ళీ ఒకసారి కూడా గుర్తుపెట్టుకోండి ఈరోజు ఆ రోజు మాటిచ్చాం ఈరోజు మేము ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తున్నందుకు మరొకసారి మీ అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ గవర్నమెంట్కి అలాగే మా పవన్ కళ్యాణ్ గారికి అందరూ కూడా రుణుకుంటున్నారని చెప్పి మా గూడూరు కాన్స్టిట్యూన్స్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలో మన యొక్క కళని నిజం ро